మా జిమ్ ఒకటి పెట్టాము మేము. జిమ్లో పెట్టినప్పుడు అంతా అంత వేరే వాళ్ళు బాడీ బిల్డర్ అంతా పెట్టుకుంటే మనం జిమ్లో కటౌట్లు పెట్టుకోవడం మనం చూసి ఉన్నాం. జిమ్లో పెద్ద పెద్ద బాడీ బిల్డర్లు పెట్టుకుంటాం అన్నమాట. అలాగే మా జిమ్లో చాలామంది కటౌట్స్ పెట్టాము. కానీ మాకు అనిపించింది, మనం ఎవరితో కటౌట్ పెట్టడం ఎందుకు, మనం సిక్స్ ప్యాక్ చేసి మన జిమ్లో ఎందుకు పెట్టకూడదు అనే థాట్ మాకు వచ్చింది. ఇది మేము ఎక్సర్సైజ్ చేసేటప్పుడు పది పన్నెండు సంవత్సరాలు అయింది. మాకు మినిమం ఒక యాభై సంవత్సరాలు, ఫార్టీ నైన్ ఫిఫ్టీ ఉండొచ్చు. ఆ ఏజీలో మేము ఈ ఎక్సర్సైజ్ సిక్స్ ప్యాక్స్ చేయడం జరిగింది. మాకు జిమ్ కోచరు సిక్స్ మంత్ ఇచ్చాడు, ఫోర్ మంత్కే మాకు ఈ బాడీ షేప్ తీసుకొచ్చామన్నమాట. నా మిత్రులారా, ఒక యాభై సంవత్సరాల వయసులోనే మేము అలా చేయగలిగామంటే మీరు యువకులు, మీరు అనుకుంటే ఏమైనా చేయొచ్చు. ఎందుకనంటే ఏదో బ్రాండెడ్ షర్ట్ వేయాలి, బ్రాండెడ్ డ్రెస్ వేయాలి అని చాలామంది నా మిత్రులు అంటుంటారు. బ్రాండెడ్ ఏ షర్టు కాదు, నువ్వు పది రూపాయలు టీ షర్ట్ రోడ్లో పోయినా ఒక నూట యాభై రూపాయలు వంద రూపాయలు షర్ట్ వేసినా కానీ నీ దగ్గర బాడీ షేప్గా ఉంది, స్టైల్గా ఉందనుకోండి, అప్పుడు ఆ షర్టుకి అందమే తప్ప మనం తెలియకుండా ఇంతలా ఒళ్ళు పెంచేసుకొని నీ బ్రాండెడ్ షర్ట్ వేసుకుంటే అది అందం కాదు. అందుకని నా మిత్రులారా, నీ షర్టు ఫిట్నెస్గా ఉండాలంటే నీ బాడీ షేప్గా ఉండాలి నువ్వు. ఎందుకంటే అలా షేప్గా స్టైల్గా ఉన్న రోజే నీ ఏ షర్ట్ వేసినా నువ్వు అందంగా కనిపిస్తావు. ఎందుకనంటే మనం జాబ్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, మనం వేస్తున్న డ్రెస్ కావచ్చు, మనం మాట్లాడే మాట కావచ్చు, మనంతా ఫిట్నెస్గా మనం స్టైలిష్గా ఉన్నప్పుడు అవతల మనిషికి అట్రాక్షన్గా కనిపిస్తాం. మనం డల్లుగా అలా గడ్డం వేయించేసుకొని ఆ కళ్ళు పుసులు గారుతూ ఒక ఏదో ఒక జాబ్ దగ్గరికి వెళ్ళామనుకోండి, అది ఎలా కనిపిస్తుంది? ఏమనుకుంటారు వాళ్ళు? జాబ్ ఇవ్వాల్సిన వాళ్ళు, అసలు వీడి బాడీ మీద వీడి మీద రెస్పాన్సిబుల్ లేదు, ఈ జాబ్ మనకి ఎలా చేస్తాడని థాట్ అవతలకి వస్తుంది అనమాట. అతనికి వెళ్ళినప్పుడు ఆ మొక్కలో చిరునవ్వు, అలా నవ్వుతూ హ్యాపీగా ఓకే సార్ ఎలా సార్ అంటే, అది అంత హ్యాపీగా ఉంటే వాడు ఏమనుకుంటా అంటే ఇంత యాక్టివ్గా ఉన్నాడు కుర్రోడు, మనం ఇతను కానీ జాబ్ ఇస్తే మన కంపెనీని ఎక్కడికో తీసుకెళ్తాడని ఒక నమ్మకాన్ని కలిగించాలి. అందుకని నా మిత్రులారా, ప్రతి క్షణం చిరునవ్వు ఉండాలి ముఖంలో, బాడీలో యాక్టివ్గా ఉండాలి. ఎక్సర్సైజ్ సమయంలో ఎక్సర్సైజ్ చేయండి, బాడీ స్టిఫ్గా ఉందనుకోండి, మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరవచ్చు. Okay, thank you.